Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ప్రతిరోజు ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో అనేక పిక్స్ పెడతారన్న సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా కన్నడ ఫ్యాన్స్ హొంగనసు సంబంధించిన పిక్స్ కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించిన పిక్స్తో పాటు రిషి సర్వే అనేక క్యూట్ పిక్స్ కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు ఫ్యాన్స్. ఒక ఫ్యాన్ తనతో రిషి సార్తో దిగినటువంటి ఫోటోతో పాటు అనేక రిషి సంబంధించిన పిక్స్ అన్నీ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రిషి సార్ తమిళ కన్నడలో యాక్ట్ చేసిన ఒక సీరియల్కి సంబంధించిన అప్పటి పిక్స్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అదే కాకుండా "We are missing sir, please post" అంటూ తన డాగ్తో తను మాట్లాడుతున్న ఒక వీడియో పెట్టి దాన్ని కూడా పోస్ట్ చేశారు. స్మార్టర్, క్యూటెస్ట్ అండ్ స్వీటెస్ట్ అంటూ రిషి సార్కి సంబంధించి మరొక పిక్ని, గీతా శంకరం మూవీలో హీరో హీరోయిన్ని పక్క పక్కన పెట్టి ఆ పిక్ని కూడా ఈరోజు తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది ఫ్యాన్స్ అయితే. వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. రిషి సార్ సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.